ఒక గొప్ప గటి నటిగా గుర్తింపు తెచ్చుకున్న పవిత్ర జయరాం గారు ఇప్పుడు మన మధ్య లేరు. భౌతికంగా ఆవిడ మనకు దూరం అయిపోయారు. నిజానికి త్రినయని సీరియల్కి ముందు ఆమె చాలా తక్కువ మందికి తెలుసు. ఐదేళ్లుగా త్రినయని సీరియల్ అందరినీ అలరిస్తుంది. ఒక సూపర్ డూపర్ హిట్ సీరియల్. ఆ సీరియల్ తర్వాత పవిత్ర జయరాంని తిలోత్తమ అంటే తప్ప గుర్తుపట్టిన పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతాం. అయితే ఇక త్రిన త్రినయని సీరియల్లో నటించే పవిత్ర జయరాం మన తిలోత్తమకు డైరీ రాసే అలవాటు ఉంది. అయితే చిన్నప్పటి నుంచి కూడా ఆవిడ ఎన్నో కష్టాలను అనుభవించి ముందుకు వెళ్ళారు. అయితే ఒక పక్కన సినిమాలు చేయాలన్న కోరిక, మరొక వైపు తన పిల్లల్ని చక్కగా సెటిల్ చేయాలి, మరొక వైపు తన కెరియర్ను తను మార్చుకోవాలి, కష్టాల నుంచి తను బయటపడాలి, ఇలాగా ఎన్నో రకాలుగా తను ఆ ప్లాన్స్ వేసుకుంటూ వచ్చారు. కానీ ఆవిడకు డైరీ రాసే అలవాటు ఉంది. ఆవిడ జీవితంలో మధురానుభూతుల్ని ఆవిడ ఎక్కువగా డైరీలో రాస్తుంటారు. అయితే ఆ సమయంలో ఆవిడ ఒక విషయాన్ని ఆ డైరీలో పెట్టారట. అయితే ఒక సినిమాను ఆవిడ సంతకం చేసి బెంగళూరు నుంచి హైదరాబాద్కి తిరిగి రావడం జరిగిందట. అయితే ఈ శుభ సందర్భాన తనకు కావాల్సిన వాళ్ళకి, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి ఒఫీషియల్గా కూడా తన భర్త చంద్రకాంత్ అని ఒఫీషియల్గా వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పడం కోసం ఆవిడ ఒక మంచి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశారట. ఆ విషయాన్ని తన డైరీలో రాసుకుని, ఇటువంటి ఒక సందర్భం నా జీవితంలో వస్తుందని నేను అనుకోలేదు, ఎంతో హ్యాపీగా అనిపిస్తోంది, ఇటువంటి క్షణాల కోసమేనేమో నేను ఇంకా బ్రతికి ఉన్నాను అని చెప్పేసి ఆవిడ చాలా ఎమోషనల్ అయ్యారనమాట. అయితే ఇదంతా తెలుసుకున్న వాళ్ళు, మీ జీవితంలో కష్టాల కడలి చూశారు మీరు, కానీ ఆ దాని నుంచి బయటపడాలి, బయటపడుతున్నారు, ఒక మంచి జీవితాన్ని అందుకునే లోపు మీరు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం చాలా బాధగా ఉంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.